ముందు తీసుకోవడము, ప్రెసిడెంట్ గారు ముందు తీసుకోవడము, అక్కడ ఎంఎస్పీ గవర్నర్ గారు సిక్స్ థౌసండ్ వైజాగ్ రామారా మీకు వచ్చేసింది. ఫస్ట్ పిన్ సెవెన్ థౌసండ్ వచ్చేయమ్మా.
Six thousand, seven thousand.
five Seven seven రావాలి, ఫైవ్ థౌసండ్ రావాలి, పైకి రావాలి, పైకి రావాలి, వచ్చే వచ్చే
Ten thousand. Okay,
governor గారు ఉన్నారు, గవర్నర్ గారు, గవర్నర్ గారు one zero five governor, one zero five governor రండి.
one zero five governor.
చెప్పు, అందరు ఫోన్ చేయాలి. రైట్ now అమ్మా, what's your name? Srivalli
Kusanala Srivalli.
Srinala Srivalli one zero five present చేయడం జరుగుతుంది.
ఒక విషయం I want share for
వారి సేవా కార్యక్రమాల గురించి
twenty four starting లో ఉండి గవర్నర్ గా ఉన్న టూ థౌసండ్ సెవెంటీన్ ద్వారా two one seven district governor.
ఇప్పుడు మనం ఐదు లక్షల టార్గెట్ మనది. ఎమ్మెల్యే గారు pin ధారణ చేస్తున్నారు, పిన్నుతో డెకరేట్ చేస్తున్నారు గవర్నర్ గారిని.
Give a big hand to you.
అద్భుతంగా ఉంది, చప్పట్లు. Now costliest pin ఉండాలి ఎమ్మెల్యే
Anybody sir? Next. అన్న ఈ పిన్ యాక్చువల్ క్లోజ్ చేస్తారు, ఎమ్మెల్యే గారు వెయిట్ చేస్తారు, ఈ పిన్ కూడా క్లోజ్ చేస్తారు అంతే.
సార్, మీరు డబ్బులు ఇవ్వకండి సార్. మీకు
Five thousand rupees
ఎవరైనా?
మన ongole ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ గారిని సన్మానం చేస్తున్నారండి. వారిని మనం ఇక్కడ నుంచి సన్మానం చేసుకుందామండి. సో ఎలా చేద్దాం? One two one two three.
చాలా సంతోషం. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఐదు రాష్ట్రాల నుంచి వాసవి క్లబ్ మెంబర్స్ అంతా కూడా ఈ ఒంగోలులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నాను.
దీనికి జనసేన అధ్యక్షులు రియాజ్ గారు, రామకృష్ణ గారు, నాగభూషణ్ గారు, సిద్ధా సూర్యప్రకాష్ గారు, హరి గారు, చావల ప్రకాష్ గారు, ఏదైతే వాసవి ఇంటర్నేషనల్ క్లబ్లో ఉండేవాళ్ళు, వాళ్ళ ప్రెసిడెంట్స్ కానీ ఎక్స్ ప్రెసిడెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా ఈరోజు ఒంగోలులో ఈ పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం అని చెప్పి నేను మరోసారి తెలియజేస్తున్నా. తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే వైశ్యాసు మొన్న ఎన్నికల్లో రాష్ట్రంలో తొంభై పర్సెంట్ వరకు మొత్తం తెలుగుదేశానికి చేశారు, ఎన్డీఏ ప్రభుత్వానికి. ఎప్పుడు కూడా వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటం, ఎక్కడ గొడవలు లేకుండా ఉంటాం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా సంఘంలో పది మందికి సేవ చేసే మనస్తత్వం ఉండే వైశ్య కమ్యూనిటీ మీరందరూ కూడా ఈరోజు మొత్తం ఎన్డీఏకి సపోర్ట్ చేసి మాకు ఒంగోలులో కూడా ప్రతి ఒక్కరు ఎంతోమంది నా గెలుపు కూడా మన కృషి చేశారు. వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో కానీ లేకపోతే మనకి ఇక్కడ ఉండేవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఏ అవసరం ఉన్నా కూడా తప్పకుండా మీలో ఒకటిగా మేము ఉన్నామనేది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఎందుకంటే మీ క్లబ్ ఇంటర్నేషనల్ మీ క్లబ్లో పొద్దున్న నుంచి రిలీజ్ చేసుకుంటున్నారు. ఈ ఆరు నెలల్లో ఎవరు ఏం పని చేశారు, ఎవరు ఎంత పబ్లిక్ సర్వీస్ చేశారు, ఎవరికి ఏ విధంగా అవార్డ్స్ అనో లేకపోతే చాలా మీ ప్రోగ్రాం ఉంది. కాకపోతే నన్ను కూడా ఇన్వైట్ చేసినందుకు మీ కాడికి వచ్చాను, మీ అందరూ కూడా చూశాను, చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా పిలిచినందుకు. కాబట్టి ఎక్కువసేపు మేము ఉంటాం, ఇది రాజకీయం కాదు. కాబట్టి నేను హైదరాబాద్ నుంచి మన పెద్దల
సార్ సైడ్ రండి.
Sir side please sir.
అన్నా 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 నిమిషం అన్నా.
వారికి మన కరతాళ ధ్వనుల ద్వారా మనము మన యొక్క ఉత్సాహాన్ని, మన సంతోషాన్ని తెలియ.
రండి అన్న, కొద్దిగా వాళ్ళ వెనకన్నా జరపండి, మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇంతమంది ఉన్నాం. నా జరగండి అన్న. అన్నా అన్న కొద్దిగా వెనక్ అన్నా, కొద్దిగా జరగండి అన్న, జరగండి అన్న, వెనక్కి జరగండి అన్న. అన్న సురేష్ అన్న జరగండి అన్న.
దినోత్సవం అండి. ఏదో ఒక one two one two three one two one two three times కొట్టాలి.
రాజేష్ క్లోజప్ చేసుకో.
ఓకే.
అంతేనా? One two.
మరి ఈ కార్యక్రమం అంతా చూస్తూ ఉంటే ఎంత ఆహ్లాదంగా ఉంది అంటే, మీరందరూ అధ్యక్షులందరూ ongole రావడం, ముఖ్యంగా నాకెందుకు ఆనందంగా ఉందంటే నా బర్త్ డిస్ట్రిక్ట్ ఇది, సింగరాయకొండలో పుట్టాను నేను. ఈరోజు మళ్ళీ నేను పుట్టిన జిల్లా భూమిని మళ్ళీ స్పృశించినట్టుగా అంత ఆనందంగా ఉంది. మా సిద్ధాన్న పిలవగానే ఎంతో ఆనందం వేసింది. ఖచ్చితంగా వచ్చి మళ్ళీ మన వాళ్ళందరినీ కలవాలి అని చెప్పాను. మళ్ళీ ఇక్కడ అందరినీ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరి ఉత్సాహం చూస్తుంటే నవల క్రాంతి దీపికతో, వసంత రసోన్మేష శుభభావాల వసనంతో, వనర కుసుమాలంకృత నీలాలతో, శీర్ష ప్రసూన పరివ్యాప్త సౌరభాలతో, శుక్లపక్ష చంద్ర వనంబుతో బాసిల్లుతుంది నేడు వదలని విక్రమార్కుల్లాగా ఉండడమే కాకుండా చేయి చేయి పట్టు కూడా వదిలిపెట్టకుండా తిరుగుతున్నారు. గట్టిగా వీళ్ళిద్దరికి ఒకసారి గట్టిగా చప్పట్లు. అట్లాగే భరత శత్రుఘ్నులు,
ఏం చేద్దాం
మల్లుడు నాగభూషణం.
చేస్తున్నారు. లేడీస్ ఫస్ట్ అంటాము, మాకు సూపర్ ఫస్ట్ మన విద్యార్థిని నేను విద్యార్థి ఇతనికి కూడా
బ్రదర్? బ్రదరు సార్, డాక్టర్ గారు
కనీవిని ఎరగలాగా ఎలా అంటే ఎప్పుడు రసీదు బుక్లు ఇచ్చి first Midcon all the credit goes to all club presidents.
sir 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 భయ్యా అన్న.
ఎంత సూపర్ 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 కండక్ట్ చేశారు. సో మీ అందరికి కూడా అవునా, చాలా సూపర్, చాలా సూపర్. ఐజీసీ ఆఫీసర్స్, మా గవర్నర్ గవర్నర్ కూడా చాలా కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు. సూపర్గా ఈ సంవత్సరం మాత్రం వాళ్ళు చాలా గ్రేట్గా చేశారు. దాంతో పిఆర్ కూడా బాగా పెరిగింది. అలాగే ఈ యొక్క మిడ్కాన్ నిజంగా కూడా మనం ప్రతి సంవత్సరం మిడ్కాన్లో చేస్తున్నాం మనం. కానీ ఒకటి తమిళనాడులో, ఒకటి హైదరాబాద్లో. ఇప్పుడు అక్కడ కూర్చొని మాస్టర్ ఆఫీసర్ కూడా చేసిన వాళ్ళంతా మా ట్రైనర్స్. ఒకసారి లేచి పడండి అమ్మా, సూపర్. వీళ్ళందరూ మీకు విషయం తెలుసు, ఒక గొప్ప విషయం చెప్తున్నాను. వీళ్ళని ఎక్కడ బయట వాళ్ళందరూ పిలిస్తే టెన్ థౌసండ్ రూపీస్ ఇస్తేనే వాళ్ళు వెళ్తున్నారు, లేకపోతే వాళ్ళ వాళ్ళు మినిమం టెన్ థౌసండ్ రూపీస్కి వాళ్ళు చేస్తున్న ఆ లెవెల్కు ఎదిగిపోయిన మన ట్రైనర్స్. ఇంకొక ఈ సంవత్సరం ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా ఏర్పరచాలనుకుంటున్నామని చెప్పి చెప్పాను కూడా ఇంతకు ముందు కూడా. సూపర్. ఏంటంటే మూడు రోజుల కార్యక్రమం ఉంటుంది, రిసార్ట్లో ఉంటుంది.
ప్రతి ఒక్క ఐఈసీ ఆఫీసర్ను నేటి ప్రమోషన్ అని చెప్పినాము, అవునా? ఆ promotion the mid of the mid con spectrum లో బుక్ రిలీజ్ చేసినాము.
ఆ బుక్ ఆ స్పెక్ట్రమ్ బుక్ లైక్ విప్రో మారే ఆ స్పెక్ట్రమ్ బుక్, ఆ స్పెక్ట్రమ్ బుక్ లా ఈ మనతో ఐఏఎస్ ఆఫీసర్ కూడా అప్గ్రేడ్ ఫోటో అయితే పొందు. సో దాన్ని ఇక్కడ మీ ముందుకల మనకు సోర్స్ రిలీజ్ అని చెప్పి చెప్తాను. Thank you source for releasing for the good spectrum book. The first time for Vasavi Club International we are releasing for officially we are releasing for spectrum book for Idmitcon.
Give the applause. One, two.
అంటే సమాజానికి మరింత ఇవ్వటం. పరుల కోసం చేసే పనిలో నిజమైన సంతృప్తి దాగి ఉంటుంది.
Applause please. One, two.
Sir sir please.
Primary, we are using all the technologies.
Have been doing all this. Thank you so much.
So we can update all the updates in this app.